తిరుపతి జిల్లా నాయుడుపేటలో చెవి ముక్కు ఆసుపత్రిని కడప డిఎంహెచ్ఓ పెంచలయ్య నేడు ప్రారంభించారు. చెవి ముక్కు హాస్పిటల్ పట్టణంలో లేకపోవడంతో రోగులు దూర ప్రాంతాల నుంచి వెళ్లవలసి వచ్చేదని డిఎంహెచ్ఓ తెలిపారు. నాయుడుపేట మరియు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు అందుబాటులోకి రావడం సంతోషకరమని డాక్టర్ నీలిమా ప్రియదర్శిని అన్నారు. అనంతరం డాక్టర్ అనుదీప్ మాట్లాడుతూ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు మరియు నాయుడుపేట ప్రజలందరూ కూడా ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాలని.
మన దగ్గర ఆడియోమెట్రీ, ఎండోస్కోపీ ఈ అవ- ఆ, ఇవి కూడా మన దగ్గర చేస్తున్నాం. ఆడియోమెట్రీ అంటే పెద్దవాళ్ళకి కానీ చిన్నపిల్లలు కానీ వినికిడి లోపం, వాటికి సంబంధించి P T A, pure tone audiometry, impedance audiometry and O A E అన్నమాట, ఓటో అకాస్టిక్ ఎమిషన్స్. ఇవి న్యూ బార్న్ పుట్టిన పిల్లలకి చెవి వినికిడి లోపం ఉందా లేదా అని తెలుసుకునే పరికరాలు మన దగ్గర ఉన్నాయి. దీంతో పాటు ఎండోస్కోపీ, చెవి ముక్కు గొంతు మూడుకి సంబంధించిన ఎండోస్కోపీ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంది. ఏదైనా ఫారిన్ బాడీ తీయడానికి కానీ లేదా ఇంకేదైనా లోపాలున్నా వాటిని చూపించడానికి ఎండోస్కోపీ ఉపయోగపడుతుంది. సో ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు నాయుడుపేటలో మనకి ఇవన్నీ ఆ, అవసరమైన ఇన్స్ట్రుమెంట్స్ లేకపోవడం వల్ల అందరూ చెన్నై, నెల్లూరు, తిరుపతి వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఇవన్నీ మనము ఆధునిక పరికరాలన్నీ తెచ్చి ఇక్కడ ఉపయోగిస్తున్నాం కాబట్టి మీరు అంత దూరం వెళ్ళక్కర్లేదు. అంటే చాలా మంది డిలే చేస్తూ ఉంటారు, సరే తర్వాత వెళ్ళొచ్చులే అనుకుంటూ పేషెంట్స్ అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. అలా డినై చేయకుండా డిలే చేయకుండా మీరు ఇక్కడికే వచ్చి ఈ సదుపాయాలన్నీ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము.
ముఖ్యంగా ఇక్కడ ఇక్కడ ఎక్కడ లేని అత్య అత్యాధునిక అత్యాధునిక ఇన్స్ట్రుమెంట్స్ అన్ని అన్ని ఇక్కడ ఇన్స్టాల్ చేశాము.
అధునాతన ఆధునిక
మొదటి ఇక్కడ పీటీఐ మిషన్ అని ఆడియోమెట్రీ. ఈ మిషన్ కోసం అయితే వినికిడి లోపం ఎవరున్న వాళ్ళు ఈ మిషన్ ద్వారా తెలుసుకోవచ్చు, ఎంత వినికిడి ఎంత లోపం ఉందో. ఈ మిషన్ కోసం, ఈ టెస్ట్ కోసం ముఖ్యంగా నెల్లూరు, చెన్నై పోవాల్సి ఉంటే, తిరుపతి పోవాల్సి ఉంటుంది. కానీ ఆ మిషన్ ఇక్కడ ఇన్స్టాల్ చేసాం. చిన్నపిల్లలకి పుట్టిన వెంటనే వాళ్ళకి చెవుడు ఉందా లేదా అని తెలుసుకునేదానికి ఓఏ మిషన్ అనేది ఒకటి ఇన్స్టాల్ చేస్తున్నాము. ఇంపెండెన్స్ మిషన్ అని చెవి వినికిడి లోపల ఏదైనా సమస్యలు ఉన్నా అవి కూడా తెలుసుకునేదానికి అలాంటిది ఒక ఇన్స్ట్రుమెంట్ ఒకటి ఇన్స్టాల్ చేసాం. అన్ని రకాల రక్త పరీక్షలు అనేటివి ఇక్కడ జరుగుతున్నాయి.
ఎండోస్కోపీస్.
ఎండోస్కోపీ మెయిన్గా ఏంటంటే చెవి లోపల ఏదైనా ఇరుక్కున్న చెవులు గూళ్ళు మొత్తం చెవి సమస్య ఏది ఉన్నా కానీ ఎండోస్కోపీ ద్వారా చా మేడం చెప్పినట్టు చేప ముళ్ళు కానీ అట్లాంటివి ఏ ఉన్నా కూడా ఆ ఎండోస్కోపీ పద్ధతి ద్వారా ఎండోస్కోపీతో కెమెరాలో చూస్తూ అవన్నీ పేషెంట్కి చూపిస్తూ అవి తీయడం కానీ చూపించడం కానీ అన్నీ ఇక్కడ ఇన్స్టాలేషన్ అనేది జరిగింది. ముఖ్యంగా ప్రతి ఒక్క అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అడ్వాన్స్డ్ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ మన నాయుడుపేట ప పరిసర ప్రాంతాల్లో లేనటువన్నీ ఇక్కడ మనం ఇన్స్టాల్ చేస్తాం.
Okay, thanks.